రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం చిన్నతూప్రా గ్రామంలోని మాజీ జిల్లా చైర్పర్సన్ డాక్టర్ తీగల అనితారెడ్డి ఆర్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సన్ రైజ్ హాస్పిటల్ డాక్టర్లచే ఉచిత వైద్య శిబిరం. ఈ సందర్భంగా డాక్టర్ తీగల అనితారెడ్డి మాట్లాడుతూ ఆర్ట్ ఫౌండేషన్ ప్రతి నిరుపేద కుటుంబానికి కూడా వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ప్రజలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఉచిత వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని, ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఐదు వందల మంది రోగులకు గుండె, మూత్రకోశ, నరాల, దంత, ఎముకల, గైనకాలజీ సంబంధిత రోగులకు జనరల్ సర్జన్, జనరల్ ఫిజిషియన్ వైద్యులు వైద్య సేవలు అందించి సలహాలు ఇచ్చారు. అలాగే ఈసీజీ, రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నొప్పిది ఇదైతే తిన్నాకనే వేసుకోవాలి, తినకుండా వేసుకోవద్దు. తినకుండా ఖాళీ కడుపు మీద వేసుకుంటే కడుపు మంట వస్తుంది. తిన్నాక వేసుకోవాలి. ఇది ఎర్ర కలర్. ఇది కేవలం ఐదు రోజులే. సరే, లాస్ట్ టైం ప్రవీణ్ సార్ వచ్చిండు కదా, ఇక సేమ్ చిన్న తుప్పలు
అది
అదే ఇది. నువ్వు ఎంత తిన్నావో తెలుస్తుంది ఇప్పుడు. ఇలా ఏం తినొచ్చినావు?
ఏంది
తినలేదా? నైన్ నైన్ తొంభై తొమ్మిది ఉంది, పర్వాలేదు. ఆమె చెప్పింది కదా లేదని ఆమె షుగర్.
లేదు, బీబీ ఉన్నాయి
మీరు మాకు చేస్తావా అమ్మ సుదర్శన్?
అందరికి వేసాం. గుండె ప్రాబ్లం ఏం లేదు.
ఏది లేదు, ఈ మోకాళ్ళే ఉన్నాయి.
సరే ఊపిరి పీల్చుకో, మంచిగా
ఒక మోకాళ్ళ నొప్పి పంచాలే ఉన్నది, ఏది లేదు మంచిగా.
ఈ మేడలు
మాట్లాడకు, ఊపిరి పీల్చుకో.
మోకాళ్ళ నొప్పికి వెళ్ళి పంచాలి వెళ్ళి నొప్పులు చూపెట్టు చూపెట్టు వాటి ఏం లేదు.
మంచిగా ఉంది. బీపీ ఒకటే పర్వాలేదు, మందులు ఇట్లానే రెగ్యులర్ గా వాడితే ఏం కాదు.
ఈ మోకాళ్ళు ఎట్లా
పడ్డావు కదా మరి, అది ఎక్స్రే ఇట్లా తీపియాల్సి వస్తుందేమో. కానీ
కాళ్ళు
ఎన్ని రోజుల నుంచి
చదినాల మూడేళ్ళు అవుతున్నది.
ఏమన్నా తీపించుకున్నావా ఎక్స్రే? మరి
ఫస్ట్ చూపించుకున్న ఆడ తక్కువ అవుతలేదు.
షుగర్ ఉందా?
లేదు షుగర్ లేదు మరి లేదు బిడ్డ.
వాళ్ళకి చూపి చెల్ల నర్సు మరి ఆయన వచ్చే వరకు ఇట్లనే చూద్దాం పేషెంట్. ఆయన వచ్చినాక ఫార్మల్గా ఏమన్నా.
ఇప్పుడు
మీ ఆయన పేరేంటి?
చెప్పినా చెప్పినా.
వచ్చిందా? ఎప్పుడెప్పుడు పెరుగుతుంది బీపీ నీతో కొట్లాడినప్పుడా? తెల్ల నరసింహారెడ్డి అన్నయ్య వస్తా అన్నాడు. ఒకసారి ఎవరి దగ్గర ఉంది నెంబరు? మాట్లాడా? సరే, నమస్తే నమస్తే. Thank you Vijayaranga గారు. నమస్తే నమస్తే. బాగున్నారా?
హలో అన్న, అన్న వచ్చిన అన్న ఇగో మేడంతో మాట్లాడు.
వస్తలేరంట.
దాదా మాట్లాడు, మేడంతో మాట్లాడతా.
సరే రమ్మనండి, వెయిట్ చేద్దాంలే, రమ్మనండి.
రండి రండి, వెయిట్ చేస్తారంట, రండి.
లే వెయిట్ చేద్దాంలే, రమ్మనండి. ఆల్రెడీ చూస్తున్నావు కదా, చూడండి ఒకసారి.